వరుడు తరలి వెళుతున్నాడు వధువు ఇంటికి, ఎందుకంటే కళ్యాణం వధువు ఇంటి దగ్గరే కాబట్టి. తర్వాత మేమంతా బస్సులో అయితే వెళుతున్నామండి. మా తమ్ముడు గురవయ్య అందరూ ఏమో డ్యాన్స్ చేయొచ్చు కదా పిల్లలు అడుగుతున్నారు, మావయ్య నువ్వు డ్యాన్స్ చేయొచ్చు కదా అని. వాడేమో నేను చెయ్యనమ్మా అంటున్నాడు. పద్మోదిన అన్నయ్య ముందుగా కూర్చున్నారు. ఇక్కడ ఆండాలొదిన ఇందిరక్కయ్య అందరూ వాళ్ళ బరువు బాధ్యతల్ని ఒక్కరోజు వదిలేసి ఈ బస్సులో అందరం చిన్నపిల్లలం అయిపోయామండి. అందుకే మా వదినాను మా ఇందిరక్కయ్య స్పెట్స్ పెట్టుకున్నారు చూడండి, కూలింగ్ గ్లాసు. ఇంకా మా మేనకోడలు సంధ్య, ఇదే పక్కన నేను. అందరికన్నా చిన్నపిల్ల అయిన మా రోహిణి వాళ్ళ చిన్నమ్మాయి యశు డ్యాన్స్ చేస్తుంది చూడండి. ఈ లోపుగా టీకి అయితే బ్రేక్ అని ఆఫ్ చేశారండి. ఇక్కడ హోటల్ దగ్గర దిగి అందరం సాయంత్రం టీ తాగేసి మళ్ళీ బయలుదేరుతున్నాము. 12:30 1 గంటకు బయలుదేరిన మేము నెల్లూరు చేరుకునేసరికి నైట్ 9 అయిందండి. రూముకి వెళ్ళి రెడీ అయ్యి ఫంక్షన్ హాల్కి వెళుతున్నాము. అక్కడికి వెళ్ళేసరికి ముందుగా వాళ్ళు రిసెప్షన్ లాగా చేశారండి. అదంతా అయిపోయిందండి. ఈ కళ్యాణ మండపం చూడండి, పెళ్లి కూతురులాగా ముస్తాబయింది. లోపలికి వెళితే ఉందండి డెకరేషన్, అది చాలా బాగుంది. వరుడు వధువు తల్లిదండ్రి అందరూ ఉన్నారు. తర్వాత వరుడి తల్లిదండ్రి ఎక్కిన తర్వాత ఇలా పూల వర్షం అయితే కురిపించారు. వరుడి తల్లిదండ్రి ఇంకా వరుడి చెల్లెలు ముగ్గురు స్టేజ్ మీద ముందుగానే రిసెప్షన్ లాగా చేశారంటండి.
వారు
మేము వెళ్ళేసరికి లేట్ అయింది కదా కొంచెం, ఆ ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయింది. తర్వాత మేమంతా కూడా స్టేజీ ఎక్కినాము. నా ఫోన్ ఎవరో పాపకైతే ఇచ్చానండి. ఆ పాప ఇలా వీడియో అయితే తీసింది. కాకపోతే ఇంకా జూమ్ చేస్తే బాగుండేది అనుకున్నానండి. పర్లేదు, ఇంకా ఎవరో ఒకళ్ళు తీసేవాళ్ళు దొరికారనుకున్నాను అనమాట. మేమంతా ఒకేసారి ఎక్కామండి. బస్సులో వెళ్ళిన అందరం ఒకేసారి స్టేజ్ మీద కనిపించాము. డెకరేషన్ అంతా పచ్చి పువ్వులతో చేసిందండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి నామంలాగా చేశారు. ఇది రెడీ చేస్తున్నారు రేపు కళ్యాణ మండపానికి పెట్టడానికి. ఇదేమో వధూవరులని ఈ పల్లకీలో తీసుకువచ్చి ఉంటారండి. ఆ ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయిందని చెప్పాను కదా నేను వచ్చేసరికి.
ఈ పల్లకి నలుగురు
నాలుగు వైపులా పట్టుకుని మధ్యలో వారిని నడిపించుకుంటూ తీసుకువస్తారండి. ఎలా ఉందండి వీడియో? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.